హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు వీడియో ఏంటో ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది తమ్నైల్ చూసి. సో మా ఆదిత్య బాబు birthday celebrations అనమాట. సెలబ్రేషన్స్ అనే అంత పెద్ద మాట వాడకూడదేమో, ఎందుకంటే చాలా సింపుల్గా నాకు వచ్చినంతలో చిన్నగా డెకరేషన్ చేసి సెలబ్రేట్ చేశాను. వీడియో కంటిన్యూ చేసే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తే కనుక వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయడం వల్ల కొంచెం సపోర్ట్ దొరుకుతుంది. So please like. ఇక బర్త్డే విషయానికి వస్తే ఎవ్రీ ఇయర్ కంటే ఇయర్ అయితే చాలా సింపుల్గా చేసామండి. ఎవ్రీ ఇయర్ అయితే మరీ గ్రాండ్గా చెయ్యం, కానీ అన్నదానం ఇటువంటివి చేసేవాళ్ళం. కనీసం ఇయర్ అయితే గుడికి కూడా వెళ్ళడానికి అవ్వలేదు. ఇది శ్రావణ మాసం కాబట్టి పెళ్లి ముహూర్తాలు ఇప్పుడే ఎక్కువ ఉంటాయండి. మా హస్బెండ్ ఫోటోగ్రాఫర్ కదా, సో కొంచెం బిజీగా ఉండడం వల్ల అన్నీ కూడా నేను ఒకదాన్ని చేయాల్సి వచ్చింది. మా మామయ్య ఉన్నా కానీ అంతగా సెలబ్రేషన్స్, డెకరేషన్ చేయడం అవన్నీ ఇష్టం ఉండదండి. ఎవ్రీ ఇయర్ కూడా నేనే వంట అది కంప్లీట్ చేసుకున్న తర్వాత చిన్నగా డెకరేట్ చేస్తాను. పిల్లలు కొంచెం కలర్ఫుల్గా కనిపిస్తే కొంచెం ఎగ్జైట్ అవుతారు కదా, హ్యాపీ ఫీల్ అవుతారని చెప్పి ఇంట్లో ఉన్న వాటితోనే లేదంటే బెలూన్స్ అవి తీసుకొచ్చి చేస్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే నేను, మా పిల్లలు, అలాగే మా ఇంటి ముందు అక్క వాళ్ళ పాప అనమాట, తను కూడా హెల్ప్ చేస్తుంది మాకు. ఈ రోజు మార్నింగే మా తోటికోడలు వాళ్ళ అమ్మాయిని పెళ్లి కూతురిని చేయడం ఉంది. సో అక్కడికి వెళ్ళాలని చెప్పేసి పిల్లల్ని రెడీ చేసి ఇంకా తీసుకుని వెళ్ళిపోయాను. అక్కడ నుంచి వచ్చేసరికి 5 అయిపోయింది. వచ్చిన తర్వాత కొన్ని బట్టలు ఉంటే ఉతికిన తర్వాత ఇంకా పాయసం చేసి తర్వాత డెకరేషన్ మొదలు పెట్టాను. బర్త్డే ముందు రోజు వరలక్ష్మి పూజ, అంతకుముందు 2 డేస్ నుంచి ఇంట్లో పని, అలాగే ఈ రోజు డెకరేషన్, పిల్లల్ని నేను ఒకదాన్ని చూసుకోవడం నిజంగా లాస్ట్కి అయితే నాకు ఏడుపు వచ్చింది చెప్పాలంటే. కానీ పిల్లల్ని డిసప్పాయింట్ చేయలేక అలా భరిస్తూ ఇంకా చిన్నగా సెలబ్రేషన్ చేస్తున్నాను. ఈ మధ్యనే నాకు టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది కదా, అప్పటి నుంచి మార్నింగ్ టైం ఏంటంటే బీపీ డౌన్ అవుతుంది. పనులన్నీ చేసేసరికి నాకు కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది అనమాట అప్పుడప్పుడు. మాకైతే వాళ్ళకి మేకలు అవి లేక కట్టినది కట్టడానికి అవ్వలేదు. 2 in 1 tape వేసి అలా పెట్టాము. అదేమో ఫ్యాన్ గాలి కష్టమా అని ఊడిపోతూ ఉండేది. ఈ బెలూన్స్ అన్ని ఊదేసరికి బొగ్గలు శుభ్రంగా నొప్పి వచ్చేసాయి. మేమేమో కష్టపడి ఒక పక్క నుంచి పెడతా ఉంటే పిల్లలు లాగడం ఇంకా మామూలుగా విసిగి తెప్పించలేదు ఇద్దరు. ఈ సంవత్సరం అయితే కేక్ కూడా ప్రిపేర్ చేయించలేదు. అప్పటికప్పుడు అంటే కేక్ కట్ చేయడం అలవాటు కాబట్టి ఇంకేదో ఒకటి తెమ్మంటే అక్కడ నాన్ వెజ్ కేక్ ఉందంట, ఇదే తీసుకొచ్చేసారు. ఇంకా కేక్ కట్ చేసే టైంకి మా అత్తగారు ఇంకా మా బావగారు వచ్చారు. ఇంకా అందరం కలిసి కేక్ కట్ చేయించాము. ఈ ఇయర్ ఏంటో కానీ మా ఆదిత్య డ్రెస్ సెలక్షన్ కూడా చాలా షాపులు తిరగాల్సి వచ్చింది. షాపింగ్ అంటేనే విసుగొచ్చింది ఫస్ట్ టైం. కేక్ కటింగ్ మా చెర్రీని డ్రెస్ చేంజ్ చేసుకోమంటే అసలు మాట వినలేదు. ఇంక బ్రతిమలాడే ఓపిక లేక అదే ఉంచేశాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మా ఆదిత్యని బ్లెస్ చేయండి. పిల్లలందరూ కూడా బర్త్డే అయిన మర్నాడు నుంచి మళ్ళీ సంవత్సరం బర్త్డే ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తుంటారు. అందరూ అంతే కదండి. ఇన్ఫ్యాక్ట్ నాకు మ్యారేజ్ అవ్వక ముందు వరకు అంతే, కానీ మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత నా బర్త్డే మీద ఇంట్రెస్ట్ పోయింది. ఫైనల్లీ కేక్ కటింగ్ అయితే అయిపోయింది. ఇంత కష్టపడి సెలబ్రేషన్ చేసిన తర్వాత మా ఆదిత్యని సాటిస్ఫైడా డాడీ అని అడిగాను. లేదు డాడీ లేరు కదా, not satisfied అన్నాడు. నేను పడిన కష్టం అంతా ఒక మాటతో తీసి పడేశాడు.
నాన్ వెజ్ కేక్ కాబట్టి ఇంకా నేను తినలేదు. పిల్లలు తిన్న తర్వాత ఇంకా మొత్తం అన్నీ కూడా సర్దుకుని మళ్ళీ ఇవన్నీ చేసుకునేసరికి 11 అయింది. ఈరోజు డిన్నర్ పాయసంతోనే సరిపెట్టేసుకున్నాము. ఇదండి ఆదిత్య birthday vlog. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.